ఫ్రెండ్స్, APEPDCLకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లోని జిల్లాల వారీగా ఉన్న ఖాళీల వివరాలు అయితే చెప్పుకున్నాం. సో ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే బ్యాక్లాగ్ పోస్టులు ట్రాన్స్ఫర్లు కంప్లీట్ అయిన తర్వాత ఉన్న ఖాళీల వివరాలు అయితే చెప్తున్నాను. సో ఇవైతే ప్రస్తుతానికి ఉన్న ఖాళీల వివరాలు మాత్రమే, కానీ నోటిఫికేషన్ ఇన్ని పోస్టులకే వస్తుందని చెప్పేసి గ్యారంటీ అయితే లేదు. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. నా ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపించినట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా వీడియోని చివరి వరకు చూసి ప్రయత్నం అయితే చేయండి. ఇంకొక విషయం ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయడానికి అమౌంట్ ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్ చూడండి, నేను మీకు ఇన్ఫర్మేషన్ ఫ్రీగా ఇవ్వచ్చు, కానీ పైనుంచి నాకైతే ఇన్ఫర్మేషన్ ఫ్రీగా అయితే రాదు. సో ఈ వీడియో కోసం నేను ఖర్చు పెట్టిన అమౌంట్ వచ్చేసి 4500. సో నేను మీకు ఫ్రీగా చెప్పొచ్చు, కానీ పైనుంచి నాకు ఫ్రీగా ఇన్ఫర్మేషన్ అయితే రాదు. అందుకే నేను వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అమౌంట్ అయితే తీసుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, ఇవి మనం చూసుకున్నట్లయితే APEPDCLకి సంబంధించిన జిల్లాల వారీగా ఉన్న ఖాళీల వివరాలు అయితే ఇవి. సో ఇవి ప్రస్తుతానికి ఉన్న ఖాళీలు మాత్రమే. ఇది మనకి అన్అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషను. ఇదే పోస్టుల సంఖ్యతో నోటిఫికేషన్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో ఇది ప్రస్తుతానికి ఉన్న సమాచారం, ఒకసారి అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జూనియర్ లైన్మ్యాన్కి సంబంధించిన పోస్టుల సంఖ్య 3000కు పైగా అయితే ఉంది. అదేవిధంగా ఏఈకి సంబంధించి 528 ఖాళీలు అయితే ఉన్నాయి. జేఏఓకి సంబంధించి 1473 ఖాళీలు అయితే ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి సంబంధించిన ఖాళీలు అయితే 264 ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్కి సంబంధించిన ఖాళీలు అయితే 255 అయితే ఉన్నాయి. సబ్ ఇంజనీర్కి సంబంధించిన ఖాళీలు 162 అయితే టోటల్ ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి జిల్లాల వారీగా ఉన్న కట్ ఆఫ్ అయితే ఒకసారి మనం చూద్దాం. ఫ్రెండ్స్, విశాఖపట్నం జిల్లా కనుక చూసుకున్నట్లయితే జూనియర్ లైన్మెన్ పోస్టులు 301 అయితే ఉన్నాయి. ఏఈఈ పోస్టులు 54 అయితే ఉన్నాయి. జేఏఓకి సంబంధించి 124 పోస్టులు అయితే ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి సంబంధించిన పోస్టులు 15 అయితే ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్కి సంబంధించిన పోస్టులు 18 అయితే ఉన్నాయి. సబ్ ఇంజనీర్కు సంబంధించిన పోస్టులు 16 అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, అనకాపల్లి జిల్లా కనుక చూసుకున్నట్లయితే జూనియర్ లైన్మెన్ పోస్టులు 266, ఏఈఈకి సంబంధించిన పోస్టులు 26, జేఏఓకి సంబంధించిన పోస్టులు 212, assistant engineer electrical 34, assistant engineer civil 10, sub engineer పోస్టులు 9 ఉండడం జరిగింది. కాకినాడ జిల్లాకు సంబంధించి జూనియర్ లైన్మెన్ పోస్టులు 322, ఏఈకి సంబంధించిన పోస్టులు 43, జేఏఓకి సంబంధించిన పోస్టులు 53, అసిస్టెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి సంబంధించిన పోస్టులు 23, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్కి సంబంధించిన పోస్టులు 23, సబ్ ఇంజనీర్కి సంబంధించిన పోస్టులు 3గాను ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా కోనసీమ జిల్లాకు సంబంధించి జూనియర్ లైన్మెన్ పోస్టులు 214, AEE పోస్టులు 56, JAO పోస్టులు 120, అసిస్టెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి సంబంధించిన పోస్టులు 38, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్కి సంబంధించిన పోస్టులు 34, సబ్ ఇంజనీర్ పోస్టులు 22గాను ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వేకెన్సీస్కి సంబంధించిన పీడిఎఫ్ని అయితే మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. నేను ప్రతి జిల్లా కోసం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే వీడియో అయితే లాగ్ అవుతుంది, అందుకని మన వాట్సాప్ గ్రూప్లో అయితే పీడిఎఫ్ షేర్ చేశాను. ఇంకెవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుండా ఉంటే వెంటనే అయితే జాయిన్ అవ్వండి, అప్డేట్స్ అయితే పొందండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడని చెప్పేసి అభ్యర్థులు నన్ను వాట్సాప్ ద్వారా అయితే కన్సల్ట్ అవుతున్నారు. సో దీనికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. AEE మరియు JAOకి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే ఈ సంవత్సరం వచ్చే అవకాశం అయితే లేదు. సో దానికి ఎవరైనా ప్రిపేర్ అవుతున్నారంటే ఇంకా బాగా ప్రిపేర్ అవ్వడానికి మనకి టైం అయితే వచ్చింది. సో అదే కాకుండా వేరే నోటిఫికేషన్లో కూడా ట్రై చేసుకునే అవకాశం అయితే మనకి ప్రస్తుతానికి ఉంది ఫ్రెండ్స్. AEE మరియు JAOకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 2025 ఫిబ్రవరి లేదా మార్చ్ నెలలో అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉందని మనకి సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్.
అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే జూనియర్ లైన్మెన్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్ అయితే ఇవే మన దగ్గర. సో అదేవిధంగా ఈపీడీసీఎల్ నుంచి సేకరించిన సమాచారం లాగానే ఇంకా ఎస్పీడీసీఎల్ మరియు సిపిడిసిఎల్కి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో రాబోతున్నాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇటువంటి మరిన్ని అప్డేట్స్ త్వరగా పొందాలంటే మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఈ రోజు ఉన్న అప్డేట్ అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.